డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. All India Central Paramilitary Ex Service Men Welfare Association కార్యాలయంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కోడుమూరు టీడీపీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి మరియు మాజీ సైనికులు జెండాను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా పారామిలిటరీ ఎక్స్ సర్వీస్ మెన్ల సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే దస్తగిరి తెదేపా నేత విష్ణువర్ధన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయారు. మాజీ సైనికుల సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తానని ముఖ్య అతిథులు తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు బాలరంగయ్య మాట్లాడుతూ, మాజీ సైనికుల సమస్యల పరిష్కారం కోసం పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నామని అన్నారు. ఇంటి స్థలాలు, సొంత ఇల్లు ఉన్న మాజీ సైనికులకు పన్ను మినహాయింపు ఇవ్వాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయామని తెలిపారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఉద్యోగులకు అమలు అయ్యే సదుపాయాలు పారామిలిటరీ మాజీ సైనికులకు వర్తింపు చేయాలని రెండు వేల పన్నెండు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జీవో ఇచ్చిందని, ఈ జీవోను కొన్ని రాష్ట్రాల్లో అమలు అవుతూ ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు కావడం లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను మన రాష్ట్రంలో అమలు చేయాలని కోరారు.